కేదార్నాథ్ యొక్క మహత్యము. ఒకానొక సమయమున పార్వతీదేవికి కేదార్నాథ్ క్షేత్రము గూర్చి వివరము తెలుసుకోవలననే కోరిక కలిగి పరమశివునితో, నాథ, ఎన్నో క్షేత్రముల గురించి నాకు తెలియును, కానీ కేదార్నాథ్ మహత్యము గురించి నాకు తెలియదు. నా యందు దయతో ఈ క్షేత్రము గురించి సవివరముగా తెలుపుము అని అడిగినది పార్వతీదేవి. అంతటా పరమేశ్వరుడు పార్వతీదేవితో ఈ విధంగా చెప్పసాగారు. సతీ, నీ కోరిక ప్రకారంగానే నేను చెప్పెదను, ఆలకింపుము. కేదారక్షేత్ర మహత్యము విన్నవారికి, ఆ క్షేత్రమును దర్శించిన వారికి స్వర్గప్రాప్తి కలిగి మోక్షమును కలుగజేయును. సకల తీర్థములలోకెల్లా సర్వోత్తమమైనది. నేను ఎల్లప్పుడూ ఈ ప్రదేశమునందు నివసించి ఉంటాను. నాకు అత్యంత ప్రీతికరమైనది అయిన ఈ క్షేత్రము మిక్కిలి ప్రాచీనమైనది, మహిమాన్వితమైనది. దాదాపు వెయ్యి సంవత్సరాల మహాభారత యుద్ధంలో బ్రాహ్మణ హత్య, స్వగోత్ర హత్యల పాపాన్ని మూటగట్టుకున్న పాండవులు వ్యాస మహర్షి చెప్పగా తమ హత్యాపాతకాన్ని పోగొట్టుకోవడానికి కాశీ బయలుదేరగా వారికి కటాక్షం ఇవ్వడం ఇష్టం లేని నేను అక్కడ మాయమై గుప్తకాశీలో గుప్తుడై ఉండగా సహదేవునికి దివ్య దృష్టితో భవిష్యత్తు తెలుసుకునే వరం ఉండడం వలన నేను గుప్తకాశీలో ఉన్నానని తెలుసుకుని పాండవులు అక్కడికి చేరారు. కానీ వారికి దర్శనం ఇవ్వడం ఇష్టం లేక నా అంతట నేను విధ్వంసం అవ్వగా నా శరీరము ఐదు భాగాలయ్యి ఐదు చోట్ల పడినవి. అవియే పంచకేదారాలు. వాటి గూర్చి నీకు ఇంతకు ముందే చెప్పి ఉన్నాను. అనంతరం పాండవులు తమను మన్నింపమని వేడుకొనగా నేను ఈ ప్రదేశమున ముఖ్యమైన వెన్నెముక భాగంతో లింగాకారంగా వారికి దర్శనమిచ్చి ఉన్నాను. వారు నన్ను తాకి తమ పాతకాన్ని పోగొట్టుకున్నారు అని శివుడు పార్వతీదేవితో వివరించెను. అంతట పార్వతీదేవి, ఈ ప్రదేశమును ఏమేమి తీర్థములు ఉన్నవి, వానిలో స్నాన దానములు చేయుట వలన కలిగే ఫలములు ఏమిటో తెలుపుము అని అడగగా ఫణిభూషణుడు, పార్వతి, కేదార్లో నాకు దక్షిణమున రేత కుండము కలదు. అందులో నీరు త్రాగినంతనే మానవుడు శివరూపుడవును. రేతకుండము క్రింద భాగంలో శివకుండము ఉన్నది. ఈ ప్రదేశమున ఏడు దినములు వ్రతము ఆచరించి ప్రాణములు వదిలిన వారికి కైలాస ప్రాప్తి కలుగును. మందాకినీ నదికి పైన భృగుకుండము ఉన్నది. ఈ నీరుని త్రాగిన వారికి బ్రహ్మహత్యా పాపము మొదలుకుని అన్ని పాపములు నశించిపోతాయి. ఇంకను అక్కడికి కొంచెం దూరములో రక్తవర్ణములో పొంగుచున్న జలమును చూడవచ్చు. ఆ జల స్పర్శ చేతనే లోహములు ధాతువులు బంగారముగా మారుతాయి. ఇక అక్కడికి ఉత్తరమున స్ఫటికతో చేయబడిన శివ విగ్రహము అత్యంత పవిత్రమైనది. దానికి తూర్పు దిక్కున వహ్నీ తీర్థము కలదు. అక్కడి నుండి వహ్నిమయి జలము మంచు రూపమున మారును. ఈ ప్రదేశమున అగ్నిదేవునకు నేతిని ఆహుతినిచ్చి పూజించినచో అగ్నిదేవుడు తృప్తిపడి కోరిన కోర్కెలు తీర్చును. ఆ ప్రదేశమునకు ఉత్తరమున ఉన్న పర్వతముపై నుండి భూమిపై నీరు పడును. ఆ నీటి బిందువులు భూమిని తాకుతూనే ముత్యములుగా మారిపోవును. ఆ ముత్యములతోనే భీముడు నన్ను పూజించినాడు. ఆ తరువాత మహాపంథము ఉన్నది. దానిపైనే పాల సముద్రము, మందాకినీ నదితో కలిసిన ప్రదేశము, బ్రహ్మ యను తీర్థము ఉన్నది. ఈ తీర్థమున స్నానమాచరించిన వారు నాగణములలో చేరెదరు. ఈ స్థలమునందే పాండవులు మహాయజ్ఞము చేసిన బ్రహ్మగుహ అనేది ప్రదేశము ఉన్నది. అప్పుడు వారిచే దహింపబడిన యవలు, నువ్వులు మున్నగు నవధాన్యాలు లభించును. బ్రహ్మతీర్థము నుండి దక్షిణ దిక్కున బుడగల సముద్రము జలము ఉన్నది. అందులో నీరు పరమ పవిత్రమైనవి. ఇంకా దానికి ఎడమవైపున ఉన్న సుందరమైన పురంధర పర్వతముపై ఇంద్రుడు నన్ను భక్తితో పూజించిన నాడు అక్కడ నా ఉత్సవ విగ్రహానికి కొంత దూరమున హంసకుండము ఉన్నది.
పాండవులు స్వామిని తాకి తమ పాపాలను పోగొట్టుకున్నారు. అందుచేతనే కేదార్నాథ్లో స్వామిని తాకడం అనేది ముఖ్యమైనది. కేదారేశ్వరుని స్పర్శ అత్యంత పవిత్రమైనది, మహత్తరమైనది. పాపాలను పోగొట్టి అన్ని శుభములు కలిగించినదని పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడు. కేదార్నాథ్ స్వామి ఆలయము సముద్ర మట్టానికి పదకొండు వేల ఐదు వందల వేల అడుగుల ఎత్తులో ఉన్నది. మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో చుట్టూ మంచు కొండల మధ్య సాక్షాత్తు సకల జీవకోటికి అన్నప్రదాత అయిన ఆ పరమేశ్వరుడు నీలకంఠుడు వేంచేసి ఉన్నాడు. ఇది పాండవులచే భక్తిపూర్వకంగా నిర్మింపబడినది. ఆలయంలోని స్వామి త్రిగుణాకారంలో ఉంటారు. ఆలయంలోకి ప్రవేశం అయిన తరువాత ఏకరాతిలోనే కుడి ప్రక్కన శ్రీ గణేశుడు, ఎడమ ప్రక్కన శ్రీ పార్వతీదేవి, వెనుక వైపు శ్రీ కేదారేశ్వర స్వామి ఉంటారు.
నేను చేయాలో చెప్పను.
త్రిగుణాకారుడైన స్వామిని దర్శించినంతనే అన్ని కష్టాలను మరచి ప్రశాంతతను పొందుతారు. ఈ క్షేత్రమే పంచకేదార్లలో అతి ముఖ్యమైనది. ఇదే స్వామి భూమిలోకి వెడలి పాండవుల మీద ఆగ్రహంతో తనని తాను విధ్వంసం చేసుకున్న ప్రదేశం. ఇక్కడ స్వామి యొక్క వెన్నుభాగం లింగాకారంలో భక్తులచే పూజింపబడుతోంది. ఇదే పంచకేదార్లలో అతి ముఖ్యమైన కేదారం. మిగిలిన భాగాలు పడ్డ ప్రదేశాలు మిగిలిన నాలుగు కేదారాలు అనగా లింగాకారంలో ఉండే వెన్నెముక కేదార్నాథ్, భుజములతో ఉన్న చేతులు తుంగనాథ్, ముఖము రుద్రనాథ్, ఉదరము మద్మహేశ్వరం, కొప్పు కల్పేశ్వరం. స్వామి యొక్క భాగాలు ఈ కేదార్లలో భక్తులచే అత్యంత గౌరవంగా భక్తిగా పూజించబడుతున్నాయి. జ్యోతిర్లింగాలలో మొట్టమొదటిది కేదార్నాథ్ స్వామి జ్యోతిర్లింగము. ఆలయంలో ఎడమవైపు అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. స్వామివారి ఆలయము ఆరు నెలలు తెరవబడి ఉంటుంది. అక్షయ తిథి నాడు తెరచి దీపావళికి మూసివేయబడుతుంది. మిగిలిన ఆరు నెలలు మూసివేస్తారు. ఆలయ అర్చకులు ఆలయం మూసివేయనప్పుడు అఖండ జ్యోతిని వెలిగించి మూసివేస్తారు. తిరిగి ఆరు మాసముల తర్వాత తెరచినప్పుడు ఆ అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది.